అమెరికాలో కాలిఫోర్నియాలో ఉన్నటువంటి san francisco సిటీ. ఆ సిటీలోకి ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్నాం. ఈ ఎంటర్ అయ్యింది మనం గోల్డ్ బ్రిడ్జి ఉంది చూసారా? ఆ గోల్డ్ బ్రిడ్జి కాడ నుంచి మళ్ళీ ఇక్కడ మా సొరంగ మార్గం నుంచి మరి సౌత్లో ఉన్నటువంటి, నార్త్లో ఉన్నటువంటి కాలిఫోర్నియా san francisco మన సిటీలోకి ఎంటర్ అవుతున్నాం. ఇది ఒక సుందర నగరమైనటువంటి సుందర నగరం, ఒక గొప్పగా నిర్మించినటువంటి ఇదొక మహా అద్భుతమైనటువంటి ఒక నగరం. ఈ నగరంలో మరి అమెరికా డెవలప్మెంట్ అంతా కూడా ఇందులో మనకు పూర్తిగా మనకు కనపడుతుంటుంది. ఇక్కడ రోడ్లు కానీ ఇవన్నీ కానీ. ఇది san francisco అంతా కూడా కొండల మీద ఉంటుంది. అంతా హిల్స్ డౌను, హిల్స్ డౌను కొండల మీద ఉంటుంది. అప్ అండ్ డౌను కొండల మీద ఈ san francisco సిటీ అంతా కూడా ఇక్కడ ఉంటుంది. దీనికి దగ్గరలోనే మరి బీచ్లు, అలాగే హార్బర్ ఇవన్నీ ఉంటాయి. ఇది ఇక్కడ ఉన్నటువంటి ఈ కర్వులోంచి కారు మనకి ఇక్కడ ప్రయాణం చేస్తుంది. ఈ కారు ముందుకి మనకి కరువు ద్వారా ఈ కారులోంచి మనకి ఇది వెళ్తుంది. ఇక్కడ మనకి అన్ని రకాలుగాను ఈ రోడ్డు మనకి పాము ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా కరువు కింద ఉంటుంది. ఇదొక మోడల్గా దీన్ని వాళ్ళు తీర్చిదిద్దారు. ఇలాగా పాము ఏ రకంగా అయితే మనకి బెండ్ అయ్యి వెళ్తుందో ఆ రకంగా ఈ రోడ్డు బెండ్ అయ్యి వెళ్తుంది. దీన్ని లంబార్డిన్ స్ట్రీట్ అని చెప్పి ఇక్కడ పిలుస్తారు. ఇట్లాగా పాము ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా పై నుంచి కొండ మీద నుంచి అదే లెవెల్లో స్లోగా ఇలా దిగుతుంది. అదే ఇక్కడ ఉన్నటువంటి అద్భుతాల్లో ఇదొక అద్భుతం, లంబార్డిన్ కర్వ్. ఇది కాలిఫోర్నియా సిటీ, కాలిఫోర్నియా స్టేటు, శాన్ ఫ్రాన్సిస్కోలో ఉంది, san francisco సిటీలో. ఇది ఒక అద్భుతంగా అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా ఇవన్నీ చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుతుంటారు. ఇది అమెరికన్ వాళ్ళు సాధించినటువంటి ఈ సాధనలో ఇదొక గొప్ప వెంచరు. అలాగే ఇక్కడ నుంచి మళ్ళా మనం అలా కిందకి మన సిటీలోకి మనం వెళ్తాం. సిటీలోకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి హార్బర్ కూడా వస్తుంది. మన ఎదురుగుండా ఉన్నది డ్రైవర్లెస్ కార్. అది ఇక్కడ డ్రైవర్లెస్ కార్లు కూడా ఇక్కడ తిరుగుతున్నాయి. అవన్నీ కూడా ఊబర్ టైప్ తిరుగుతాయి. అవన్నీ కూడా మనం ఫోన్ చేసి మనం వాళ్ళు ఆన్ చేసుకుంటే ఆ కారు వచ్చి మనల్ని ఎక్కించుకెళ్తుంది, డ్రైవర్ ఉండడు. ఆ రకంగా ఇక్కడ ఈ డ్రైవర్లెస్ కార్లు వాడుతున్నారు. ఇప్పుడు మనం హార్బర్ మన దగ్గరలో ఉన్నాం. హార్బర్కి వెళ్తున్నాం నడుచుకుంటూ. హార్బర్కి దగ్గర ఇవన్నీ కూడా అక్కడ గొప్ప గొప్ప అన్నీ ఉంటాయి. షిప్పింగ్ హార్బర్ ఏరియా ఇదంతాను. ఎదురుగుండా ఉన్నది ఇక్కడ డ్రైవర్లెస్ కారు. డ్రైవర్లెస్ కార్లో డ్రైవర్ ఉండడు, డ్రైవర్ లేకుండానే ఇది ప్రయాణం చేస్తుంటుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి గొప్ప గొప్ప విషయం. ఇది ఇది ఒక నూతనంగా వచ్చినటువంటిది ఇది. అక్కడ నుంచి ఇది హార్బరు అంతా కూడా, హార్బర్ నుంచి వన్ సైడ్లో హార్బర్ అంతా కూడా మనం ఇక్కడ మనం ప్రయాణం చేయడం జరుగుతుంది. షిప్పింగ్ హార్బర్ ఇది. షిప్లు కూడా ఉంటాయి. అలాగే ఇక్కడ మ్యూజియం కూడా ఉంటుంది, జైంట్ వీల్. అలాగే ఈ హార్బరు పొడుగంతా కూడా మార్కెటింగ్ అది ఉంటుంది. ఇది కాలిఫోర్నియా సిటీలో san francisco సిటీ. ఇక్కడ జుంబా డ్యాన్స్ కూడా ఈ ఈ ఈ హార్బర్ను ఉన్నటువంటి ఖాళీ ప్రదేశంలో జుంబా హార్బర్లో జుంబా డ్యాన్సులన్నీ కూడా జరుగుతుంటాయి. ఇది ఒకసారి చూడండి మీరు అందరూ.
Everybody do that new thing. Make some noise, do that stop rock, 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 do that, do that, do that stop. Whoa! Everybody clap, everybody clap, everybody. We got Bobby, we got Bobby, we got Bobby, Bobby, Bobby. Everybody clap.
Harbour ఏరియాలో జుంబా డాన్స్
Break it down, Bobby. Ladies,
ఇది మనం జుంబా డాన్స్ చూస్తున్నాం మనం.
make some noise, y'all. Whoa! Everybody clap. White people, find rhythm. Get it, get it, get it, get it. Up. Don't be stingy with your big old butt backbreaker. Ladies and gentlemen, he's flexible too. Oh my God, oh my God.
Zumba dance అయిన తర్వాత మళ్ళా harbour, షిప్పింగ్ హార్బర్ మన పొరుగులో మనం ఇంకా ముందుకెళ్తున్నాం.
All of my Filipinos and Latinos, make some noise for Jose. He's Filipino and Latino.
అలా ముందుకెళ్ళిన తర్వాత ఇక్కడ
Oh, you get that white lady.
సీల్ చేపలు అని చెప్పి అంటారు. ఇది సముద్రంలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉంటాయి. అది ఇక్కడ ఈ కాలిఫోర్నియా సిటీ శాన్ ఫ్రాన్సిస్కోలో ఉంటాయి. ఇది హార్బర్లో ఈ చెక్కలు ఇలా పెడతారు. ఈ చెక్కల మీద ఇవి ఎక్కి ఎండకి అది ఎండుతూ ఉంటాయి. ఇటువంటి సుందరమైనటువంటి ఇది ఒక ప్రదేశం. ఇది మరి అమెరికా వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మరి ఇవన్నీ చూడాలి. అదే అక్కడ నుంచి వచ్చినప్పటికి ఎదరేమో షిప్పింగ్ హార్బర్. ఇది అలాస్కా వెళ్ళేటువంటి షిప్. ఈ అలాస్కా వెళ్ళేటువంటి షిప్ ఇప్పుడు ఇక్కడ హార్బర్లో రెడీగా బయలుదేరినాకే రెడీగా ఉంది. అది ఇప్పుడు బయలుదేరినాకే ఇప్పుడు బయలుదేరుతుంది. అది మనం ఆ బయలుదేరే మన షిప్ని మనం ఇక్కడ ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం. ఒకసారి షిప్ని మీరు చూడండి అందరూ. హార్న్ కొట్టుకుంటూ వెళ్తుంది. బయలుదేరుతుంది హార్న్ కొట్టుకొని. అదేవిధంగా అక్కడి నుంచి మనం ముందుకు ప్రయాణం చేసి మరి ఇదంతా కూడా IT towers, ఇదంతా కూడా ఇది ఇంటర్నేషనల్ ట్రేడింగు, IT towers ఇవన్నీ కూడా ఈ స్ట్రీట్లో ఉంటాయి. ఇక్కడ నుంచి ఇది మనం కాలిఫోర్నియా మనంలో ఉన్నటువంటి san francisco సిటీ, అమెరికాలో ఉన్నటువంటి గొప్ప విషయం ఏంటంటే ఈ ల్యాండ్ ఎక్కువ ఉంటుంది, జనాభా తక్కువ ఉంటారు. అంచేత ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి డిస్టర్బెన్స్ కానీ ఏ విధమైనటువంటి ఇబ్బందులు కానీ ఉండవు. నీట్నెస్ బాగా మెయింటైన్ చేస్తారు. ఇక్కడ కార్ డ్రైవింగ్ కూడా చాలా చాలా సీరియస్గా తీసుకుంటారు. ఎక్కడికక్కడికే స్ట్రిక్ట్గా మెయింటైన్ చేస్తారు. క్రమశిక్షణగా కార్ డ్రైవింగ్ అనేది ఇక్కడ నడుస్తుంది. ఎవరిష్టం వచ్చినట్టు వారు కార్ డ్రైవింగ్ చేయడానికి ఇక్కడ అనుమతులు లేవు. ఈ విధంగా ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా వీళ్ళు ఈ రకమైనటువంటి డెవలప్మెంట్ చేశారు. ఈ విధంగా మరి మనకి అమెరికాను మనం చూస్తున్నాం. ఇదే విధంగా మీకు అన్ని రకాలుగా మీకు చూపించడానికి.